ప్రస్తుతం టీమిండియా క్రికెట్లో అనుకోని మార్పులు చోటు చేసుకున్నాయి. సీనియర్స్కి రెస్ట్ ఇచ్చి యువ క్రికెటర్లని ఆడించడం, కొత్త వారిని తెరపైకి కెప్టెన్గా తీసుకురావడం షాక్కి గురి చేస్తుంది. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా టూర్లో టీమిండియాకి ముగ్గురు కెప్టెన్స్ ఉన్నారు. టీ20లకి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ చేయగా, వన్డేలకి కేఎల్ రాహుల్ కెప్టెన్గా ఉంటున్నాడు. ఇక టెస్టులకి రోహిత్ శర్మ కెప్టెన్గా ఉంటాడు. అయితే 2013 నుండి ముంబై ఇండియన్స్కి కెప్టెన్గా బాధ్యతలను నిర్వర్తించి 5 టైటిళ్లను సాధించిన గొప్ప కెప్టెన్గా పేరును సంపాదించుకున్న రోహిత్ శర్మకి ముంబై ఇండియన్స్ పెద్ద షాకే ఇచ్చింది. రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా నియమించినట్టు ఈ మేరకు ఒక ప్రకటన రిలీజ్ చేసింది. లేటెస్ట్గా గుజరాత్ టైటాన్స్ నుంచి హార్దిక్ను ముంబై బదిలీ చేసుకోగా ఇప్పుడు ఆయనను కెప్టెన్గా నియమించడంపై ఇప్పుడు క్రికెట్ ఫ్యాన్స్లో ఆసక్తిమైన చర్చ సాగుతోంది. హార్దిక్ గత 2 సీజన్లలో గుజరాత్ టీంని గొప్పగా నడిపించాడని చెప్పొచ్చు. సక్సెస్ఫుల్ కెప్టెన్గా 2 సార్లు ఫైనల్కు చేర్చడమే కాక 2022 సీజన్లో విజేతగా నిలిచిన టైంలో అతనికి కెప్టెన్సీ బాధ్యతలను అప్పగించారా అనే చర్చ నడుస్తోంది. కొన్ని సీజన్లుగా ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ పర్ఫార్మెన్స్ దిగజారుతూ వస్తుండగా దీని కారణంగా హార్దిక్ పాండ్యాను కొత్త కెప్టెన్గా నియమించినట్లు తెలుస్తోంది. దీంతో రోహిత్ శర్మ శకం ముగిసినట్టే అని కొంతమంది చెప్పుకొస్తున్నారు. ముంబై ఇండియన్స్ సిద్ధాంతాలకు దీనికి అనుగుణంగా భవిష్యత్తు అవసరాల కోసం టీంని నిర్మించే క్రమంలో ఇదొక భాగమే అని జయవర్ధన తెలిపాడు. ముంబై ఇండియన్స్ టీంకు ఫస్ట్ నుంచి మంచి మెరుగైన నాయకత్వం వచ్చింది. రోహిత్ శర్మ సూపర్గా కెప్టెన్సీ పట్ల ముంబై ఫ్రాంచైజీ తరపున నాయకత్వం పట్ల కృతజ్ఞతలు తెలియజేయమైంది. 2013 నుంచి ముంబై ఇండియన్స్ తరపున రోహిత్ శర్మ ప్రస్థానం మాత్రం తీసివేయదగ్గది కాదు. రోహిత్ శర్మ యొక్క కెప్టెన్సీ ఎంతో ఘనంగా సాగింది. రోహిత్ యొక్క కెప్టెన్సీ ముంబై ఇండియన్స్కు ఎన్నో అద్భుతమైన విజయాలను అందించడమే కాదు, అతని ఐపీఎల్ చరిత్రలో అద్భుతమైన కెప్టెన్సీల్లో ఒకటిగా నిలిచాడని చెప్పొచ్చు. ఈ విధంగా జయవర్ధన్ ఒక ప్రకటనలో తెలియజేశాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.